హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Likhit tours and travels తీర్థయాత్ర స్పెషల్ శ్రీనివాస్ గుప్తా. ఫ్రెండ్స్, ఇది మన అందరి డ్రైవర్ సోదరుల గురించి చిన్న విన్నపం. సో మనం వచ్చేసి కంటిన్యూగా తీర్థయాత్రలు తీస్తూ ఉంటాం. అయితే ఇది మన డ్రైవర్ సోదరులకు చాలా మందికి తెలిసిన విషయమే. సో ఒక చిన్న ఆఫర్, అది ఇష్టమైన వాళ్ళు తీసుకోండి, ఇష్టం కాని వాళ్ళు మాత్రం దానికి నేను అందరినీ చెప్పట్లేదు. ఇష్టమైన వాళ్ళు నా ఆఫర్ ఇద్దరి ఇష్టమైన అందరికీ, I mean సమ్మతమైన వాళ్ళు దీన్ని ఫాలో అవ్వండి. విషయం ఏంటంటే, మనము పెట్టే ప్రతి యాత్రలో టెన్ పర్సెంట్ కమిషన్ అంటూ స్టార్ట్ చేసాం మనము. ఎందుకంటే మన డ్రైవర్ సోదరులకు ఎవరిని అడగవచ్చు, ఇట్లా ఎవరైనా యాత్రలు తీసే వాళ్ళు ఉన్నారంటే ఇద్దరు అడగవచ్చు, ముగ్గురు అడగవచ్చు, పది మంది అడగవచ్చు, చెప్పలేం. సో ప్రతి యాత్రకు యాత్ర టికెట్ అయితే ఎంత అయితే ఉంటుందో దాంట్లో టెన్ పర్సెంట్ అనేది మన డ్రైవర్ సోదరుల గురించి ఇవ్వాలని ఇచ్చే I mean commission ఇవ్వాలని డిసైడ్ అయ్యాము. సో కాబట్టి ఒకవేళ మీకు వచ్చిన పాంప్లెట్ మీద దాన్ని ఎడిటింగ్ చేసుకొని మీ ఫోన్ నంబర్స్ వేసుకున్న మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మీ నంబర్స్ వేసుకొని టికెట్ ఎక్కువైతే కనుక వేరే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయక మాత్రం చేయకండి దయచేసి. సో మా పాంప్లెట్ యూజ్ చేసుకోండి, మీ ఫోన్ నంబర్స్ వేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నాది పద్దెనిమిది రోజుల యాత్ర ఉంది, ముప్పై మూడు వేలు టికెట్ దాని టికెట్. సో కనీసం ఎగ్జాంపుల్ ఒకవేళ మీరు పది టికెట్లు అయినా కానీ ఇక మీరే ఆలోచించుకోండి. సో ఎక్కువ తక్కువ ఉండరు, అంటే మీ మీరు కష్టపడ్డ దాన్ని బట్టి, మీకు తెలిసిన వాళ్ళకు చెప్పడం బట్టి, సో దాన్ని బట్టి అంటే కొంతమంది ఓనకం డ్రైవర్స్ కూడా ఉన్నారు. ఎవరైనా కానీ టికెట్ ఇస్తే గనక కొంతమంది ఓనర్స్ కూడా చేస్తారు, ఎవరైనా చేయొచ్చు. ఎవరు అడిగితే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. సో ఎవరు చేసినా కానీ సో దయచేసి అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారు అనుకుంటున్నాను. అట్లాగే డ్రైవర్ సోదరులందరికీ మరొక చిన్న విన్నపం, ఆ ఎండాకాలం ఉంది, ఎండలు బాగా ఉన్నాయి. సో చాలామంది డ్రైవర్స్ దారిలో అన్కాన్షియస్ అవ్వడం కానీ, తర్వాత నిద్ర లేకుండా కూడా దయచేసి ఎవరు నడపొద్దు. డబుల్ డ్రైవర్ ఉంటే పక్కన డ్రైవర్ లేపండి. సింగిల్ డ్రైవర్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక మీకు నిద్ర వస్తే గంట కానీ రెండు గంటలు బండి పక్కన పెట్టి పడుకోండి. ఏ కస్టమర్ ఏమైనా మాట్లాడితేనైనా కానీ మాట్లాడవచ్చు. సో దయచేసి దీన్ని కూడా అందరూ గమనించి అందరూ ప్రశాంతంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మీకు ఎట్లాంటి ఏమన్నా ఆఫర్స్ I mean ఎవరన్నా ఉంటే గనక, టికెట్స్ ఏమైనా ఉంటే గనక అందరూ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మన మొబైల్ నంబర్స్ వచ్చేసి eight double zero eight three nine triple five nine and eight double zero eight nine three triple five nine. Thank you friends. అందరికీ నమస్తే, బాయ్.